మనం పుట్టినప్పుడే మనకి జోడీ ఎవరనేది ఆ భగవంతుడు రాసి పెడతాడు కదా అనే మాట కూడా మనం చాలా మంది నోటి నుంచి వింటూనే ఉంటాము. అలాగే మనం పుట్టిన తేదీని బట్టి మనల్ని కొంతమంది దేవుళ్ళు రక్షిస్తూ ఉంటారని కూడా చెప్తూ ఉంటాము. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి పుట్టిన తేదీ, నక్షత్రం, సమయాన్ని బట్టి జాతకాన్ని అతని జాతకాన్ని అంచనా వేస్తూ ఉంటాము. అదేవిధంగా numerology ప్రకారం కూడా ఆ వ్యక్తి గుణగణాలు కూడా చెప్తూ ఉంటారు. ఇది numerology అనేది దాంట్లో ప్రావీణ్యం ఉన్న వాళ్ళైతే కరెక్ట్గా చెప్తారనమాట. హిందూ మతంలో ప్రతి తేదీని ఒక దేవుడు లేదా దేవతను పాలిస్తారని నమ్ముతాం మనం ఎక్కువగా. 1 నుంచి 9 వరకు ఒక్కో దేవత లేదా దేవుడు ఉంటారు మనకి. ఆయా తేదీల్లో జన్మించిన వారి విధి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎదుర్కోబోయే సవాళ్ళు ఏంటి అనే దాని గురించి మనం స్పష్టంగా చెప్తారు. ఏ తేదీల్లో జన్మించిన వారికి ఎవరి ఆశీర్వాదం ఎక్కువ లభిస్తుంది, వాళ్ళు ఏ దేవుణ్ణి పూజిస్తే వాళ్ళకున్న సమస్యలు అన్నీ తీరిపోతాయి అనేది వీడియో అండి. ఇది నమ్మకాల మీద ఆధారపడి ఉంటుంది. మనము ఒక 35 ఏళ్ళ కాడి నుంచి కూడా చూసుకుంటే మన జాతకం అనేది కంప్లీట్గా మారిపోతూ ఉంటుంది. అక్కడి నుంచి చూసుకున్నా, సపోజ్ 25 ఏళ్ళ కాడి నుంచి చూసుకున్నా, మీరు మీకు వచ్చిన సమస్యలు వచ్చినప్పుడల్లా మీరు ఏ దేవుణ్ణి ఎక్కువగా పూజించారు, ఏ దేవుణ్ణి తలుచుకున్నారు వాళ్ళ అని మీరు బేజీరు వేసుకుంటే మీకు ఆ దేవుడు ఎవరో మీకే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అతన్నే ఎక్కువగా పూజించడం వలన, అతని నామస్మరణ ఎక్కువ చేయడం వలన మీకున్న సమస్యలన్నీ పోయి మీరు విజయావకాశాలు ఎక్కువగా అందుకునే అవకాశాలు కూడా ఉంటుంది. ఆ numerology ప్రకారం అసలుకి మీరు పుట్టిన తేదీల ప్రకారం ఏ దేవుని పూజిస్తే మీకు మంచిది అనేది తెలుసుకుందాము. ఆ దేవుణ్ణి ఎక్కువగా పూజించటం వలన మీకు ఇంకా ఎక్కువ విజయావకాశాలు ఎక్కువ వస్తాయన్నమాట. సమస్యలన్నీ తీరిపోతూ ఉంటాయి చిన్న చిన్నగా. 1, 10, 19, 28 తేదీల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా ఒకటి కిందకు వస్తారండి. ఎలా అంటే 10వ తేదీ 1 + 0 కలిపితే 1, 19వ తేదీ 1 + 9 కలిపితే 1, అలా అనమాట. 1, 10, 28, 19 తేదీలు జన్మించిన వ్యక్తులు అందరూ కూడా ఒకటో నెంబర్ కిందకి వెళ్తారు. వీళ్ళు మహావిష్ణువు మార్గదర్శనంలో ఎక్కువగా జీవిస్తారనమాట. ఆయన ఆశీర్వాదాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. ఈ తేదీల్లో జన్మించిన వారికి ఇతరులకు సహాయపడే గుణం ఎక్కువగా ఉంటుంది. మానవాళికి సహాయం చేసేందుకు విష్ణుమూర్తి వివిధ అవతారాలు ఎత్తినట్లుగా వీళ్ళు కూడా ఇతరులకు సహాయం చేసేందుకు ఎంత దూరమైనా వెళ్తారండి. సహనం, జ్ఞానం వీరికి ఉన్న ప్రత్యేక లక్షణాలను చెప్పొచ్చు. అందుకని వీళ్ళు ఎక్కువగా విష్ణుమూర్తిని కానీ, విష్ణుమూర్తి అవతారాల్లో మిగతా వాళ్ళ దేవుళ్ళని కానీ పూజించిన, అంటే సపోజ్ వెంకటేశ్వర స్వామిని అలా పూజించుకున్న వీళ్ళకున్న సమస్యలన్నీ కూడా తీరిపోయే అవకాశాలు ఎక్కువ అనమాట.
రెండో నెంబరు అంటే 2, 11, 20, 29 తేదీలో జన్మించిన వాళ్ళు శివుని మార్గదర్శకత్వంలో ఉంటారండి. వీళ్ళు తమ చుట్టూ ఉన్న వారి పట్ల ఎక్కువ సానుభూతి కలిగి ఉంటారు. వీళ్ళు చాలా ప్రశాంతంగా ఆధ్యాత్మిక భావనలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. ఇతరులను అర్థం చేసుకోవటంలో వీరి తర్వాత ఎవరైనా చెప్పచ్చు అనమాట. ఇతరులు సింపుల్గా ఒక లైన్ చెప్పేస్తే వీళ్ళకి చాలా క్లియర్గా అర్థమైపోతుంది అనమాట వాళ్ళ గురించి, అలాంటి వ్యక్తులు అనమాట. అందుకని చెప్పి వీళ్ళు ఎక్కువగా శివుణ్ణి పూజించడం వల్ల వీళ్ళ సమస్యలన్నీ కూడా తీరిపోతూ ఉంటాయి. 3, 12, 21, 30 numerology ప్రకారం 3 కూడా విష్ణువుకి సంబంధించిందేనండి. బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఉంటారు వీళ్ళు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ప్రతిభా పాటవాలు అధికంగా ఉంటాయి. శక్తివంతమైన ప్రకాశవంతంగా కలిగి ఉంటారు. మొహవర్చస్సు అనేది ఇతరుల పట్ల చాలా నమ్మకంగా ఉంటారు. జీవితంలో సవాలు ఎదుర్కోవటంలో వీళ్ళు అవలంబించే విధానం అందరినీ కట్టుబడేస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళు ఎక్కువగా విష్ణుమూర్తికి సంబంధించిన అవతారాల్లో ఎవరిని పూజించినా వీళ్ళకి సమస్యలన్నీ తీరిపోతూ ఉంటాయి. 4, 4, 13, 22, 31 విభిన్న నమ్మకాల ప్రకారం అయితే 4 అనేది విఘ్నేశ్వరునికి సంబంధించిందనమాట. విఘ్నాలు తొలగేందుకు విఘ్నేశ్వరు సంబంధించిన నెంబర్ అని చెప్తారు. అడ్డంకులు అధిగమించడంలో చాలా తెలివిగా వ్యవహరిస్తారు వీళ్ళు. ఆచరణాత్మకంగా, విశ్లేషణాత్మకంగా ఉంటారు. మంచి మాటకారి అనమాట వీళ్ళు. ఆటంకాలకు అసలు భయపడరు. అందుకని 4, 13, 22, 31లో జన్మించిన వారందరూ కూడా ఆ విఘ్నేశ్వరుని పూజిస్తే తొందరగా వీళ్ళ సమస్యలు తీరిపోతూ ఉంటాయి. 5, 14, 23 తేదీల్లో జన్మించిన వాళ్ళను ఇద్దరు దేవుళ్ళు మనల్ని రక్షిస్తూ ఉంటారండి. వాళ్ళని ఒకళ్ళు ఎవరంటే వినాయకుడు, మరొకరు శ్రీరామచంద్రుడు అనమాట. వీరికి విజయం సాధించే లక్షణాలు చాలా ఎక్కువ అండి. రాముళ్ళ చాలా ప్రశాంతంగా ఉంటారు చూడటానికి వీళ్ళు. అలాగే అడ్డంకం నుంచి ఎలా తప్పించుకోవాలో అని కూడా బాగా తెలుసు. కోప్పట్టం చాలా తక్కువ అనమాట వీళ్ళు. వీళ్ళు ఎక్కువగా వినాయకుడిని కానీ శ్రీరామచంద్రుని కానీ పూజిస్తే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది, సమస్యలన్నీ కూడా తీరిపోతూ ఉంటాయి. అదే చెప్పాను కదా, 6, 6, 15, 24 numerology ప్రకారం లక్ష్మీదేవి ప్రీతికరమైందనమాట. ఆరోగ్యం, సంపదనిచ్చే లక్ష్మీదేవి వీరికి సంరక్షణగా ఉంటుందండి. జీవితంలో సమృద్ధి ఉంటుంది, ఆనందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు, అందంగా కూడా ఉంటారు. వీళ్ళు ఏదైనా సాధించగలరు అనమాట. వీళ్ళు ఎక్కువగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటే వీళ్ళకున్న సమస్యలన్నీ తీరిపోయి విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి.
7, 7, 16, 25 తేదీల్లో పుట్టిన వారికి వినాయకుడు సారథ్యం వహిస్తాడని ఎక్కువగా. సహజంగానే వీళ్ళకి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు ఈ నెంబర్ వాళ్ళు. 7వ నెంబరు సమస్యలు పరిష్కరించడంలో బాగా నేర్పరులు అనమాట. వీళ్ళు ఇతరులతో కలిసి ఉండేందుకు కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఒంటరిగా అయితే అసలు ఉండలేరు వీళ్ళు. వీళ్ళు ఎక్కువగా వినాయకుని పూజించడం వల్ల వాళ్ళకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. 8, 8, 17, 26 తేదీలో జన్మించిన వారికి కూడా శనిదేవుడు మార్గదర్శి అనమాట. ఈయన వల్ల ఏంటంటే వీళ్ళకి క్రమశిక్షణ బాగా నబ్బుతుంది, బాధ్యతాయుతంగా ఉంటారు, క్రమశిక్షణగా ఉంటారు, కష్టాలను ఎదుర్కొంటూనే విజయం వైపు ధైర్యంగా అడుగులు వేస్తూ పోతూ ఉంటారు అన్నమాట. అందుకని శనివారం శనివారం వీళ్ళు శనిదేవుణ్ణి ప్రార్థించడం వల్ల, వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల వీళ్ళకున్న సమస్యలన్నీ కూడా తీరిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. 9, 9, 18, 27 తేదీల్లో పుట్టిన వారందరికీ కూడా హనుమంతుడు రక్షిస్తూ ఉంటారండి వీళ్ళని. వీరికి దృఢ సంకల్పం చాలా ఎక్కువ, ధైర్యవంతులుగా ఉంటారు, విశ్వాసానికి విధేయులని చెప్పచ్చు, అంకిత భావంతో పనులు చేస్తూ ఉంటారు. వీళ్ళు హనుమంతుని పూజించడం వల్ల వీళ్ళకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతూ ఉంటాయి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.